ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
నిన్నటి తిరుమల
కొంచెం.
6 సంవత్సరాలుగా జరపబడుతున్నది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి భక్తులు అందరూ ఇచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఇలాగే పరమేశ్వరుడు ఆశీస్సులు తెలంగాణ ప్రజలందరికీ ఆశీర్వాదాలు ఉండాలని ఓం నమః శివాయ.
అమ్మ, అన్నప్రసాదం ఎలా ఉంది? మంచిగుందా? బాగున్నాయి.
నిఖిల్
బ్రహ్మంగారు వడ్డించడమే కాదు, అరే ఘనతమ్ముడు ఎప్పుడు వచ్చిండు కదా, అరే మిస్ అయిపోయా. అరే మా తిలక్ నగర్కి వచ్చి మోహం చూపెట్టకపోతే ఎట్లా? ఈ కాలం బ్రహ్మంగారు.
బ్రహ్మం గారు, ఈ యొక్క అన్నదానాన్ని ఉద్దేశించి మీరు ఏం మాట్లాడుతున్నారో చెప్పండి ఒకసారి.
ఎలా ఉంది మా తిలక్ నగర్ అన్నప్రసాదం? చాలా బాగుందా? Thank you. దగ్గరుండి చేయించినావు కదా, బాగానే ఉంటాయి. బాగున్నాయా? సంధ్య గారు నైస్, మీరు గ్రేట్, ప్రతి సంవత్సరం కనబడతారు. దుర్గామాతల్ని రెడీ చేసేటప్పుడు అయితే రెడీగా ఉంటారు. మీ పేరు ఆంటీ? అర్చన. అర్చన గారు, దేవునికి రోజు అర్చన చేస్తున్నాం, చేయించుకుంటున్నాం. ఈ కాలం బ్రహ్మంగారి పెళ్ళాం.
పెళ్ళాం కాదు, భార్య గారు అనాలి.
ఈ కాలం బ్రహ్మంగారి భార్య గారు, బాగుంది.
శ్రీకాలం.
అందరైతే బతితో అయితే వడ్డిస్తున్నారు. చాలా మంది వచ్చి తినేసి వెళ్ళారు. ఈ క్యూట్ బేబీ కూడా వడ్డిస్తుంది, గ్రేటు. ఇంత పనులలో సహాయం చేస్తుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. తిన్నావా?
జిలేబీయా?
ఇగో అటు జరుగు. అమ్మ జరగటు. అటు జరగవా?
నిఖిల్ ఏమైనా మాట్లాడొచ్చు కదా. నిఖిల్ వాళ్ళ వైఫ్ గారు, నీ పేరు? నైట్ కళ్యాణంలో అయితే పాల్గొన్నారు. నైట్ 1 వరకు ఇక్కడే ఉన్నారు. మీ పొట్టిదేది?
నిన్న మొత్తం జాగారం చేసి.
వీళ్ళ పొట్టిదైతే సూపర్ ఫాస్ట్ అండి. నిన్న స్టేజ్ మీద మొత్తం తనదే హవా. బాగుందా అన్నప్రసాదం? అరే నువ్వు తింటానవా చూస్తానవా?
తింటానని చెప్పేసి.
తింటానవా? స్కూల్ లేదా రా నీకు ఈరోజు?
దొంగ దొంగ దొంగ
పోలే. ఏ వెరీ గుడ్. అప్పుడప్పుడు పోవద్దు, రోజు పోతే ఎట్లరా?
దొంగ దొంగ ఫుల్ దొంగ.
ఏ భవిత ఏమైంది, పోతానా అప్పుడే? ఏంది నడుచుకుంటా వచ్చుడేనా? కూడా వాడికి గుర్తులేదు. అరే అయిపోయినావా రా? ఇంత చిన్న ఏజ్ ఉన్నాయి, చిన్న పిల్లలకు మెమరీ పవర్ బాగుంటుందిరా. నన్ను ఎట్లా మర్చిపోయినావురా? అంతేనా? బాయ్. అన్నయ్య రాలే? పండేడి? పండు లేడు? పండు?
వాడి కోసమే ఉరుకుతాను నేను.
ఆహా సరే. శ్రీనివాస్ గారు వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్. హాయ్.